వినియోగదారులు అప్రమత్తంగా ఉండాలని నేషనల్ కన్జ్యూమర్ రైట్స్ కమిషన్ సౌత్ India chairman దాడి సత్యనారాయణ కోరారు. నగరంలోని ఓ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. వినియోగదారులు కొనుగోలు చేసే వస్తువులు, వాటి కోసం వెచ్చించే రుసుము విషయంలో న్యాయం జరగకపోతే తాము స్పందిస్తామన్నారు. చాలా మంది వినియోగదారులు అవగాహన లేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. సైబర్ నేరాలపై ప్రభుత్వం ఏ విధంగా అవగాహన కల్పిస్తుందో అదే విధంగా వినియోగదారులకు అవగాహన కల్పించే దిశగా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలన్నారు. వినియోగదారులు ఎటువంటి సమస్యలున్నా 9848311566 నంబర్లో సంప్రదించవచ్చునని చెప్పారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ ప్రజలందరికీ నేషనల్ వరల్డ్ కన్జ్యూమర్ డే శుభాకాంక్షలు. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ కన్జ్యూమర్ రైట్ దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే నా పేరు దాడి సత్యనారాయణ, నేషనల్ కన్జ్యూమర్ రైట్ చైర్మన్, సౌత్ ఇండియా. అలాగే ఈ సంస్థ నేషనల్ చైర్మన్ సాయి రమేష్ గారు. దీంట్లో భాగంగా ఈవేళ నేషనల్ కన్జ్యూమర్ రైట్స్ వరల్డ్ day కడపలో ఈరోజు ఇక్కడ కడపలో సమావేశం జరుగుతుంది. మరి దాంట్లో మరి నేనైతే కొద్దిగా వేరే ప్రాబ్లం వల్ల నేను వెళ్ళలేకపోయాను. దాంట్లో భాగంగా వేళ విశాఖపట్నంలో ప్రజలందరికీ కూడా వరల్డ్ కన్జ్యూమర్ డే శుభాకాంక్షలు నా తరపున, మా నేషనల్ చైర్మన్ గారి తరపున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ ప్రజలందరికీ మనవి చేసేది, ఈవేళ వరల్డ్ కన్స్యూమర్ డే జరుపుకోవడం అనేటువంటిది ఎందుకు, ఏంటి అనేటువంటిది మీ అందరికీ తెలియజేయడానికి ఈరోజు మీ అందరి ముందుకు వచ్చాను. ఈవేళ ప్రతి మనిషి ఉదయం పడుకొని లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయేటంత వరకు మనం ఏదైతే కన్జ్యూమ్ చేస్తున్నామో మన కష్టపడిన డబ్బుతో, అది ఈవేళ నాణ్యమైన సరుకు కానీ, మనం పెట్టిన రూపాయికి రూపాయి విలువైనటువంటి వస్తువులు కానీ, ఒక గ్యారంటీ లేనటువంటి వస్తువులు ఈవేళ మార్కెట్లో వస్తూ ఉన్నాయి. మరి ఈవేళ సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఒక ప్రజలకి మంచి పరిపాలన అందించాలనే ఉద్దేశంతో కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి ఒక స్వచ్ఛమైన పరిపాలన అందించాలనే ఉద్దేశంతో ఒక చక్కనైన పరిపాలన అందిస్తున్నారు. మరి దీంట్లో భాగంగానే మరి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి నేషనల్ కన్జ్యూమర్స్ ప్రతి ఒక్కరు కూడా వీళ్ళు వినియోగించుకోవాలి. నేనైతే మనవి చేసేది ప్రజలందరికీ, ఈవేళ మనం ఏదైతే రూపాయి పెట్టి ఏ వస్తువు కొంటున్నామో ఆ వస్తువు ఆ రూపాయి విలువ చేస్తుందా లేదా, అలాగే దాని మీద ప్రైస్ 100 రూపాయలు ఉందా, 90 రూపాయలు ఉందా, 90 రూపాయలు ఉంటే మన దగ్గర షాప్ యజమాని ఎంత తీసుకుంటున్నాడు, అలాగే అది ఆ డేట్ పరంగా అమ్ముతున్నారా లేదంటే డేట్ దాటిన తర్వాత అమ్ముతున్నారా అనేటువంటిది కూడా మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. దీన్ని అందరూ కూడా ప్రజలందరూ కూడా గ్రహించాలి. ఇది ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ నేషనల్ కన్జ్యూమర్ రైట్ అనేది ఎందుకు పెట్టిందంటే ప్రజలు చైతన్యవంతులు కావాలి, మీరు పెట్టుతున్న ప్రతి రూపాయికి విలువైనటువంటి వస్తువు మీరు పొందాలి అనేటువంటి దానికోసమే ఈ నేషనల్ కన్జ్యూమర్ రైట్ అనేటువంటిది ఇచ్చింది. దీన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలి. మనం ఏ వస్తువు తీసుకున్నా దాని మీద ఎక్స్పైరీ డేట్ ఎప్పటి వరకు ఉంది, ఆ ఎక్స్పైరీ డేట్ తర్వాత అమ్మినటువంటి వస్తువులు తీసుకున్నట్టయితే మన ఆరోగ్యానికి ఎంతో ప్రమాదకరం. అలాగే దాని విలువ, ఆ ప్రైస్ లిస్టు దాని మీద ఎంత ఉంది, 1000 రూపాయలు ఉందా, 1500 ఉందా, ఆ 1500 ఉంటే 1500కు అమ్ముతున్నారా లేదంటే 2000కు అమ్ముతున్నారా, ఇది కూడా మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. అలాగే నాణ్యత, గ్యారంటీ. నేనైతే ప్రజలందరినీ కోరేది, మనం ఏ వస్తువు కొన్నా బిల్లు తీసుకోవాలి. ఆ బిల్లు తీసుకున్నట్టయితే ఆ వస్తువు అది ఇచ్చిన గ్యారంటీలో అది పాడైనట్టయితే రెట్టింపు వాళ్ళ దగ్గర నుంచి కన్జ్యూమర్ రేటుకి మీరు ఫిర్యాదు చేసినట్టయితే రూపాయికి 100 రూపాయలు వసూలు చేసి మీకు నష్టపరిహారాన్ని ఇప్పించడం జరుగుతుంది. కావున ప్రజలందరూ కూడా ప్రతి వస్తువుని మనం కొనేటప్పుడు బిల్లు తీసుకోవాలని ప్రతి ఒక్కరు కూడా మనం చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో ఎన్నో ఫిర్యాదులు వచ్చాయి. ఎవరో ఒకరింట్లో టీవీ కొనుక్కున్నారు, ఆ టీవీ ఖరీదు 60,000 రూపాయలు. అది వచ్చినటువంటి నెల రోజుల్లో టీవీ పాడైపోయింది. షాప్ వాడి దగ్గరికి వెళ్తే మా సంబంధం లేదంటాడు. అప్పుడు దాని మీద కంప్లైంట్ మా నేషనల్ కన్జ్యూమర్కి వస్తే దాని మీద డ్యామేజీ సూట్తో 60,000 రూపాయలకి 4 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇప్పించడం జరిగింది. ఇలాగా కన్జ్యూమర్ రైట్ అనేటువంటిది ప్రజల తాలూకు హక్కు. ప్రజలు దీన్ని వినియోగించుకోవాలి, ప్రజలు దీనిలో చైతన్యవంతులు కావాలి, ప్రతి వస్తువుకి బిల్లు తీసుకోవాలి. అదేవిధంగా హోటల్కి వెళ్ళేటైతే మనం టిఫిన్ చేస్తున్నాం లేదా భోజనం చేస్తున్నాం. ఆ హోటల్లో టిఫిను భోజనం చేసి బయటకు వచ్చిన తర్వాత ఆరోగ్యాలు పాడవుతున్నాయి, దానివల్ల ప్రాణహాని కూడా జరుగుతుంది. దీన్ని ఆ బిల్లే ఉన్నట్టయితే వాళ్ళ మీద మనం ఫిర్యాదు చేసినట్టయితే ఆ నష్టపరిహారాన్ని మనం వసూలు చేయొచ్చు. ఈ మధ్యకాలంలో ఒక సర్వెంట్ మేడ్కి సిఎంఆర్ సెంటర్లో ఈ వేళ కరెక్ట్గా 5 రోజులైంది. తను ఆ రోజునాడు తన పిల్లలు తీసుకొని సిఎంఆర్ సెంటర్కి వెళ్ళి టిఫిన్ చేయడం జరిగింది. టిఫిన్ చేసి అక్కడ టిఫిన్ చేసి వచ్చిన తర్వాత వచ్చిన గంటలో వాంతులు, విరోచనాలు, ఆవిడ చనిపోయే పరిస్థితికి వస్తే విశాఖపట్నంలో ఒక హాస్పిటల్లో తను అడ్మిట్ చేస్తే 25,000 రూపాయలు ఖర్చు అయింది.